విజయసాయిరెడ్డి మానసిక ఆరోగ్యం ఆందోళనకరం. విజయసాయిరెడ్డి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నవాడు. కొన్ని లక్షల కోట్ల అక్రమ లావాదేవీలు తన తప్పుడు లెక్కలతో తప్పించగలిగినవాడు. ఒకానొక దశలో సిబిఐకి అప్రూవర్గా మారిపోయాడని సొంత కోటరీ నుండి విమర్శలు ఎదుర్కొన్నవాడు. 11 ఛార్జిషీట్లతో 16 నెలలు రిమాండ్ ఖైదీగా గడిపొచ్చినా చెక్కు చెదరకుండా మానసికంగా చాలా బలమైనవాడు. ఢిల్లీ నుండి గల్లీ వరకు ఒత్తిడులు, కేసులు ఎదుర్కొంటూనే అడ్డమైన గడ్డి తిని సంపాదించిన లక్షల కోట్లలో వేల కోట్లు పోసి జగన్ రెడ్డికి అధికారం కట్టబెట్టడంలో కీలక పాత్ర పోషించినవాడు. మానసికంగా చాలా బలంగా ఉంటూ ఎటువంటి ఆటుపోట్లైనా సులువుగా తట్టుకోగలిగే విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ రెడ్డి తర్వాత నెంబర్ 2గా వెలుగొందుతున్నారు. అది కొన్ని వారాల క్రితం మాట. ఇప్పుడు నెంబర్ 2 కాదు కదా, మొదటి 10 నెంబర్లలో కూడా లేకుండా జగన్ రెడ్డి భార్య భారతీరెడ్డి విజయసాయికి చెక్ పెట్టేసింది. దీంతో పాటు భారతి తన మనిషి సజ్జల రామకృష్ణారెడ్డిని అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ నెంబర్ 2 అని ప్రకటించేసింది. ఇది విజయసాయిరెడ్డికి కోలుకోలేని దెబ్బ. అధికారికంగానే సజ్జల నెంబర్ 2గా వ్యవహరిస్తారని, ఇక నుండి రాష్ట్ర రాజకీయాలు వైకాపాతో విజయసాయిరెడ్డికి సంబంధం లేదని అర్థం వచ్చేలా తమ మీడియాలో వార్తలు కూడా రాయించేశారు. ఢిల్లీలో విజయసాయికి తలకు మించిన బాధ్యతలు అంటూ సన్నాయి నొక్కులు ఆ వార్తల్లో కనిపిస్తూనే ఉన్నాయి. వీటన్నిటికంటే ఇంకా ఘోరమైన అవమానం వల్లే విజయసాయిరెడ్డి మానసిక ఆరోగ్యం దెబ్బతిందని తాడేపల్లి వేగుల సమాచారం. విశాఖ గ్యాస్ లీక్ వెనుక విజయసాయిరెడ్డి ఉన్నాడనే ప్రచారం జోరుగా సాగుతున్న సమయంలో పరామర్శకు వెళుతున్న జగన్ రెడ్డి కారులోంచి విజయసాయిరెడ్డిని దింపేయలేదు. లోపల నుంచి భారతీరెడ్డి చూసి జగన్కి ఫోన్ చేసి విజయసాయిని దింపేయాలని ఆదేశించింది. ఈ మొత్తం షూట్ చేసి బయటకు లీక్ చేయాలని తన టీంకు ఆదేశించింది. ఈ విషయం తెలియని తరువాత విజయసాయిరెడ్డి చాలా హర్ట్ అయ్యాడు. ఈ విషయం తెలిసిన తరువాత విజయసాయిరెడ్డి చాలా హర్ట్ అయ్యారు. మరోవైపు స్వరూపానంద సూచన మేరకు మే 28 లోపు విశాఖకు రాజధాని షిఫ్ట్ అయిపోవాలి. దీనిపై కూడా Vijayasai Reddy CM camp office shifting చేస్తున్నామని మీడియాకు లీకులు ఇచ్చారట. భారతి నేరుగా విజయసాయిరెడ్డిని పిలిపించి, సీఎం మీరా, జగన్మోహన్ రెడ్డి గారా? ప్రతి విషయాన్ని మీరే ప్రకటించి నిర్ణయం తీసుకుంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని గట్టిగానే మందలించారు. దీంతో పాటు విశాఖ రాజధాని తరలింపు గురించి తమరు నోరు మూసుకుంటే మంచిదని విజయసాయికి నేరుగా జగన్తోనే వార్నింగ్ ఇప్పించారు భారతి. వరుస పరిణామాలతో షాక్ తిన్న విజయసాయిరెడ్డి మానసికంగా బాగా కుంగిపోయారని తెలుస్తోంది. ఆయన ట్వీట్లు, మాటలు కూడా గతి తప్పి రావడం చూసిన కొందరు విశ్లేషకులు మానసిక ఆరోగ్యం దెబ్బతిన్న వారి భాష ఇలాగే ఉంటుందని విశ్లేషిస్తున్నారు. ప్రతి ట్వీటులోనూ ఏదో ఒక జబ్బు గురించి రాస్తూ ఉండటం ఈ మానసిక రోగ లక్షణమని చెబుతున్నారు. మరోవైపు ట్వీట్లు, ప్రెస్ నోట్లతో జగన్ రెడ్డిని ఇరుకున పెట్టి మళ్లీ తన అవసరం కలిగేలా చేసుకోవాలనే ఎత్తుగడలు సాగిస్తున్నారని సమాచారం. కోర్టులపై ఘాటు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం బ్యాచ్లతో చేయించింది విజయసాయిరెడ్డి అనే అనుమానాలు బలంగా ఉన్నాయి. మొత్తం YSR Congress social media, Paytm బ్యాచ్లు విజయసాయిరెడ్డి కనుసన్నుల్లో.
ఉంటాయి. ఆయనకు తెలియకుండా వారు ఒక్క పోస్ట్ కూడా చేయరు. కోర్టులపై వ్యాఖ్యలు చేస్తే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో తెలిసి మరీ తన చేతిలో ఉన్న పేటీఎం గ్యాంగులతో కోర్టులపై వ్యాఖ్యలు చేస్తే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో తెలిసి మరీ తన చేతిలో ఉన్న పేటీఎం గ్యాంగులతో కోర్టులను, జడ్జీలను తిట్టించి తద్వారా జగన్ని బుక్ చేయాలనే వ్యూహంలో విజయసాయిరెడ్డి సక్సెస్ అయ్యారు. మానసిక ఆరోగ్యం బాగా దెబ్బతిన్న వారి పరిస్థితి ఇలాగే ఉంటుందని వైద్యులు విశ్లేషిస్తున్నారు. తాము నాశనం అయిపోయాం కాబట్టి అంతా నాశనమైపోవాలని కోరుకుంటారని, దీనికోసం ఎంతకైనా తెగిస్తారని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మాస్క్ అడిగిన డాక్టర్ సుధాకర్ను సస్పెండ్ చేసి వదిలేసి ఉంటే సరిపోయేది. విజయసాయిరెడ్డి మనిషి అయిన ఓ డీసీపీ అనధికారికంగా విశాఖ కమిషనర్గా వ్యవహరిస్తూ డాక్టర్ని టార్చర్ చేయాలనే టార్గెట్ని పోలీసులకు పెట్టడంతో అవి కేసులు హైకోర్టు వరకు చేరి ప్రభుత్వానికి చుట్టుకున్నాయి. సీఎం వైఎస్ జగన్ డాక్టర్ సుధాకర్కి కాకుండా విజయసాయిరెడ్డికి మానసిక వైద్యం చేయించి ఉంటే వైకాపాకి, జగన్ సర్కార్కి కొంతలో కొంతైనా ఇబ్బందులు తప్పేవి. విజయసాయి మానసిక స్థితి ప్రస్తుతం మందులతో తగ్గే దశలో ఉందని, ఇది దాటితే గొలుసులు కట్టి తీసుకువెళ్లాల్సి వస్తుందని మానసిక వైద్యులు అంచనా వేస్తున్నారు.